Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క పదమూడవ తేదీ పదకొండవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనం చేర్చబడి ఉన్నాం. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ మహోన్నతుడైన దేవుడు మనకు కృపిచ్చాడు, మన ఆయుష్ను పొడిగించాడు. ఈ దినాన్ని చూడడానికి దేవుడు ఆయన ఉచిత కృపను మాత్రం మనకు అనుగ్రహించి మనల్ని ప్రేమించి గత కాలమంతా ఆయన కృపలో దాచి కాచి కాపాడి ఒక తల్లి వలె ఆయన మనల్ని ఎత్తుకొని ఈ దినం వరకు నడిపించాడు. ప్రియులారా, హల్లెలూయా. నిజముగా మనం ఆయనకు స్తుతి చేయుట బద్ధులమై ఉన్నాం, ఆయన ఆరాధించబద్ధులమై ఉన్నాం, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాం. ఓకేనా? Thank you. మంచిది ప్రియులారా, మనము ఈ పది తెగుళ్ళు ఐగుప్తు దేశంలో యెహోవా దేవుడు ఐగుప్తు దేశం మీదకి రప్పించిన పది తెగుళ్ళ గురించి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఒక్కొక్క దినం ఒక్కొక్క తెగులు. ఈ దినము ఆఖరి తెగులు. ఈ తెగులతో వాళ్ళ తెగులు తీరిపోద్ది. ఆ రాజు భయపడిపోయి ఇజ్రాయేలీలను దాసత్వం నుండి విడుదల చేస్తాడు. వాడు కాదు కానీ విడుదల చేసింది దేవుడే విడుదల చేస్తాడు. ప్రియులారా రండి, అంతకంటే ముందుగా ఆ తెగులు ఆ రాత్రికి వస్తుందనంగా యెహోవా దేవుడు తన ప్రజల ఎడల జాలి కలిగి ప్రేమ కలిగి, మీరు ఇదిగో ఆ తెగుళ్ళ నుండి తప్పించుకోవాలంటే, ఆ మరణ దూత నుండి తప్పించుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఇదిగో ఈ ఆచారాన్ని పాటించండి, ఈ కార్యం చేయండి అని ఇజ్రాయేలీలు చెప్తారు.
పండుగలలో ఒక పండుగ అది. ఏడు పండుగలు ఉన్నాయి ఇజ్రాయేలీలకు. ఏడు పండుగలలో ఇది ఒక పండుగ లాంటిది. ఇప్పటికీ ఇజ్రాయేలీలు, యూదులు ఈ పస్కా బలిని ఆచరిస్తారు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువు కూడా తను సిలువకు అప్పగింపబడబోవు రాత్రి, రేపటి దినము సిలువకు అప్పగిస్తారనగా ఈ దినము ఇదిగో నేను పస్కాను ఆచరించాలి, నాకు విందు ఏర్పాటు చేయండి అని చెప్పినప్పుడు యోహాను మేడగది పైన వారు శిష్యులు ఏర్పాటు చేస్తారు. అక్కడే ఇస్కారియోతు యూదా అలిగి వెళ్ళిపోతాడు. ఆయన అంటాడు, నిర్మోహమాటంగా మాట్లాడతాడు ప్రభు. పిల్లరా, దేవుని బోధకులు కూడా ఎలా ఉండాలంటే మొహమాటం చేత మాట్లాడితే ఆ విశ్వాసాన్ని క్రమపరచలేవు. నిర్మోహమాటంగా ఉన్నవి ఉన్నట్టుగా చెప్పాలి. మరి ఈనాడు చెప్పడం లేదే. కొందరైతే విశ్వాసులకు విశ్వాసులు చెప్పినట్టుగా ఈ దైవజనుడు గుడి నడపాలా, ఆయన ఏం చెప్తే అది ఏం చేయాలా, అంతా రాసిస్తాడు. ఎవరికి ప్రార్థన ఇయ్యాలా, ఎవరికి బైబిల్ చదివేది ఇయ్యాలా, ఎంతసేపు వాక్యం చెప్పాలా, టైం ఎన్ని పాటలు పాడాలా, దాని ప్రకారం ఈయన నడిపించాలి. ఏటండి ఆ సేవ? ఎక్కడుంది దేవుని గ్రంథంలో ఆ నిబంధనలు? దైవజనుడు బోల్డ్గా ఉండాలి. దైవజనుడు దేవుని తర్వాత ప్రతినిధి. కాబట్టి ప్రియులారా, మొహమాటం లేకుండా మాట్లాడతాడు ప్రభు. అయ్యో మూడున్నర సంవత్సరాలు నాతో తిరిగాడంటే వాడు చచ్చిపోతున్నాడు, చివరిగా వాడు ఏమైనా మారు మనసు పొందుతాడేమోనని హెచ్చరిస్తాడు. కానీ మారు మనసు పొందడు. కాబట్టి ప్రియులారా రండి, నిర్గమకాండము పన్నెండవ అధ్యాయాన్ని మనము చదువుకుందాం. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం నుండి. మోషే అహరోనులు ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఈలాగు సెలవిచ్చెను, నెలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల.
మీరు ఇజ్రాయేలీల సర్వ సమాజంతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు ఒక్కొక్కడు గొర్రె పిల్లనైనను మేకపిల్లనైనను, అనగా ప్రతి ఇంటికి ఒక గొర్రె పిల్లనైనను ఒక మేకపిల్లనైనను తీసుకొనవలెను. ఆ పిల్లను తినుటకు ఒక కుటుంబము చాలకపోయిన ఎడల వాడును వాని పొరుగు వాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకొనవలెను. ఆ గొర్రె పిల్లను భుజించుటకు ప్రతివాని భోజనము పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను. నిర్దోషమైన ఏడాది మగపిల్ల మగపిల్లను తీసుకొనవలెను. గొర్రెలలో నుండి అయినను మేకల్లో నుండి అయినను దాన్ని తీసుకొనవచ్చును. ఈ నెల పద్నాలుగవ దినం వరకు మీరు దానిని ఉంచుకొనవలెను. తరువాత ఇజ్రాయేలీల మా సమాజపు వారందరూ తమ తమ కూ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెం తీసి తాము తాము తిని ఇండ్ల ద్వార బంధనపు రెండు కమ్ముల మీద పైకమ్మి మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్నిచేత కాల్చబడిన మాంసమును పొంగని రొట్టెలను తినవలెను. చేదు కూరలతో దాన్ని తినవలెను. దాని తలను దాని కాళ్లను దాని అంత్రములను అగ్నితో కాల్చి తినవలెను. దానిలో ఉడికి ఉడకనదైనను నీళ్లతో వండినదైనను మీరు తిననే కూడదు. ఉదయకాలమందు దాని దేది మిగిలింపకూడదు. ఉదయకాలం వరకు దానిలో మిగిలినది అగ్నితో కాల్చివేయవలెను. మీరు దాన్ని తినవల్ తినవలసిన విధ విధానం ఏదనగా, మీ నడుములు కట్టుకొని మీ చెప్పులు తొడుక్కొని మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలెను. అది యెహోవాకు పస్కా బలి. పిల్లరా, ఇక్కడ కొంచెం ఆగుదాం. దేవుడు ఇజ్రాయెల్ సమాజంతో ఈ మాటలు చెప్పబోయే మోషే అని చెప్పి మోషే అహరోనులతో చెప్తాడు. ఒక్కొక్క ఇంటి చొప్పున ఒక్కొక్క గొర్రె పిల్లనైనా మేక పిల్లనైనా తీసుకోవాలి. ఈ నెల మొదటి నెల, మనకి జనవరి నెల మొదటి నెల, ఇజ్రాయెల్ నెలలు వేరు. కాబట్టి ఈ నెలలో మీరు ఈ పస్కా బలి ఆచరించాలా. అది ఆ రాత్రి తినేయాలి, దాన్ని ఉదయానికి మిగిలించకూడదు. మిగిలితే దాన్ని ఏం చేయాలా? దాచిపెట్టుకోకూడదు. పులియని రొట్టెల పండగ అని కూడా అంటారు దీన్ని.
పిల్లరా, ఆ మిగిలింది అగ్నితో కాల్చివేయాలి. నువ్వు ఎంత మట్టుకైతే నీ కుటుంబానికి సరిపోద్దో అంత గొర్రె పిల్లని తీసుకోవాలి. లేదు ఎక్కువ అవుద్దంటే పక్కింటి పొరుగు వారిని కలుపుకోవాలి. వారు మీరు లెక్క చొప్పున దాన్ని డివైడ్ చేసుకోవాలి. అంటే ఒక సిస్టమ్ ఉంటుందండి, ఒక సిస్టమ్. అది దాన్ని ఒక క్రమశిక్షణ అంటాం. పిల్లరా, మా చర్చి పక్కనే పోలేరమ్మ దేవాలయం ఉంది. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఆ పోలేరమ్మ దేవాలయంలో వాళ్ళు పండుగ చేస్తే ఒక్కొక్క ఇంటికి ఒక మేకపిల్ల కానీ గొర్రె పిల్ల కానీ తీసుకుంటారు. లేకపోతే ఒక కోడినైనా వారందరూ తీసుకొని వచ్చి వాటిని అక్కడ వధించి అక్కడే కుండలు పెట్టి వాటిని వండుకొని తింటారు. ఒకవేళ ఆ పూజారి ఆ రక్తాన్ని ఏమన్నా ప్రోక్షిస్తాడేమో మనకు తెలియదు. అసలు ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు, ఎక్కడి నుంచి నేర్చుకున్నారా మీరు? ఇదిగో నా దేవుని జీవ గ్రంథంలో ఉంది ఆ సిస్టమ్. అంటే మనం ఎందుకు చేయకూడదు? ఇప్పుడు ఎందుకు వాటిని అసహించుకుంటున్నాం? మనం ఎందుకు బలియడం లేదు? ప్రభు అన్నాడు, మీ అందరి కోసం నేను ఆ సిలువలో, ఆ కల్వరి సిలువలో, ఆ గొల్గొతా కొండపైన నేను బలైపోయినాను. ఇక మీరు రక్తము, కోళ్ళ రక్తము, మేకల రక్తము, పావురముల సారీ మేకల రక్తము, కోళ్ళు లేవులేండి క్షమించండి, పావురము రక్తము, మేకల రక్తము, గొర్రెపిల్ల రక్తము మీరు చిందించవలసిన పని లేదు. నా పరిశుద్ధ రక్తాన్ని మీకోసం చిందిస్తున్నాను అన్నప్పుడు దానికి ముగింపు పాత నిబంధనతోనే అయిపోయింది. నూతన నిబంధన నుండి అది లేదు. మరి ఈ పస్కా బలి, ఈ బలులు దేనికయ్యా? ఒక్కొక్క బలి ఒక్కొక్క ఆత్మీయ అర్థాన్ని ఇస్తుంది ప్రియులారా. నేను చెప్పాను బలుల గురించి. ఒకవేళ మీకు ఓపిక ఉంటే షెపర్డ్ మినిస్ట్రీలో the shepherd ministries అని కొట్టి వెతకండి. ఒక్కొక్క బలి లేవీయ కాండంలో ఉన్న ఈ బలుల గురించి నేను చెప్పడం జరిగింది. ఒక్కొక్క బలిలో ఒక్కొక్క ఆత్మీయ అర్థం. ఒక్కొక్క బలిని దాదాపు వారం దినాలు కూడా ధ్యానం చేసుకున్నాం. కాబట్టి ప్రియులారా, ఈ పస్కా బలి, ఈ పస్కా బలి పస్కా బలి పశువుగా నా ప్రియుడైన యేసయ్య బలియాగము పొందాడు, బలిగా పడ్డాడు.
ఇక మరలా పస్కాను మనం ఆచరించవలసిన పని లేదు. అయితే ఇక్కడ దేవుడు చెప్తాడు, మీరు ఆచరించండి నేను చెప్పే వరకు. మళ్ళా చెప్పాడుగా, నేనే పస్కా పశువును, ఇక మీరు ఆచరించవలసిన పని లేదు. పిల్లరా, మీరు దానిని తినవలసిన విధమేదనగా, ఇక్కడ చెప్తాడు చూడండి, ఏ విధంగా తినాలరా బాబు? మీ నడుము కట్టుకోండి, మీ చెప్పులు తొడుక్కోండి, మీ కర్రలు చేత పట్టుకోండి, త్వరపడుచు దాన్ని తినాలి. అంటే అర్థం ఏంటి? రెడీ టు గో, ప్రయాణానికి సిద్ధం కావాల. నడుం కట్టుకోవడం అంటే యుద్ధానికి పోయే యుద్ధశూరుడు అతను ధరించవలసిన దుస్తులు కానీ, ఆ యొక్క ఉపకరణములు కానీ, లేక ఆయుధములు కానీ, ఆ కత్తి కానీ, డాలు కానీ అవన్నీ వేరే ఉంటాయి. కారణం ఏంటి? యుద్ధానికి వెళ్తున్నాడు కాబట్టి అవి అవసరం. ఇప్పుడు వీరు ఐగుప్తు దేశము దాటి పరమకానానికి ప్రయాణం చేస్తూ ఉన్నారు. మీ నడుములు కట్టుకోండి, చెప్పులు తొడుక్కోండి, త్వరపడుచు నిలబడి తినండి. ఆలస్యంగా కూర్చొని బాజిబంతులు వేసుకొని టేబుల్స్ మీద కూర్చోను ఆ రోజుల్లో లేవులేండి. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటా ఊసులాడుకుంటా తినడానికి ఇదేం విందు కాదురా బాబు, ఇది పస్కా బలి. పస్కా బలి తినవలసిన విధమది. ఈ పస్కా బలి తినాలంటే కూడా ఒక సిస్టమ్ ఉండాలి, ఒక క్రమశిక్షణ ఉండాలి. ఎందుకనగా ఈ పస్కా బలి నువ్వు భుజించందే ఆ పరమకాలానికి నువ్వు వెళ్ళలేవు. మొట్టమొదటిగా చెప్తాడు, మీ నడుము కట్టుకోండి. పిల్లల సమయం లేదు కాబట్టి వీటిని నేను వివరించడం లేదు. చాలా గొప్ప ఆత్మీయ అర్థాలు ఇక్కడ ఉన్నాయి. మనం ప్రభు బలను భుజించాలి అంటే కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. నడుము కట్టుకోండి. సత్యం అనే దట్టి ద్వారా మనం నడుము కట్టుకోవాలా. సత్యము అనగా యేసుక్రీస్తు ప్రభు, నేనే సత్యమని అంటాడు. నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము.
కాబట్టి ఆ యేసుక్రీస్తు ప్రభువు నువ్వు ధరించుకోవాలి. నడుము గట్టిగా ఉంటే వడివడిగా నడిచి ప్రయాణం చేయొచ్చు. నడుము వంగిపోయిన వాళ్ళు ఏం ప్రయాణం చేస్తారు? చెప్పులు, సమాధానం అనే చెప్పులు, పర్వతములపైన సుందరములైన పాదములు, దేవుని సువార్త సాటే బిడ్డలుగా మీరుండాలి. కర్ర, అది దేవుని కర్ర. మోషేకు దేవుడు ఒక కర్రను అభిషేకించిస్తాడు. అది మోషే చేతిలోని కర్రే, అది గొర్రెలు కాసుకునే కర్రే. కానీ దేవుని అభిషేకం కర్రలో ఉంటుంది. కాబట్టి ఇన్ని మహత్కార్యాలు చేయగలిగాడు. కాబట్టి అభిషేకం పొందిన బిడ్డగా నువ్వు ఉండాలి. పరిశుద్ధాత్మని యొక్క అభిషేకం పొందిన బిడ్డగా నువ్వు ఉండాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు కనిపిస్తారు ప్రియులారా. నడుముకు దట్టి అనగా యేసుక్రీస్తు ప్రభు, సమాధానకర్త తండ్రి అయిన దేవుడు, ఆ కర్ర పరిశుద్ధాత్మకు సూచన, దేవుని యొక్క అభిషేకం పొందిన కర్ర. కాబట్టి ఈ మూడు కలిగి ఆ పస్కా బలి నువ్వు తినాలి. ఆ దేవుని ఆ యొక్క పస్కా బలిని నువ్వు ఆచరించాలి. పిల్లరా, సమయం లేదు కాబట్టి నేను ముగిస్తూ ఉన్నాను. ప్రభుచిత్తమైతే రేపు మరలా ధ్యానం చేసుకున్నాం. ఈ విధముగా పస్కా బలిని ఇజ్రాయేలీలు యూదులు ఆచరించి ఆ దినము విడుదల పొందుతారు దాసత్వం నుండి. ఈ పాప దాసత్వం నుండి నువ్వు విడుదల పొంది పరమకాలానికి చేరాలంటే నీవు కూడా ఈ మూడు అనుభవాల్లో కూడా నడిచి ఆ దేవదేవుని ఎదుర్కోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. స్తోత్రం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day.
ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి ఈ దినమెల్లా మిమ్మల్ని నడిపించునుగాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.